ప్రజల ప్రాణాలు రక్షించేందుకు పోలీసులు ఎప్పటికప్పుడు ఒక ప్రత్యేక అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తుంటారు. అలాగే రోడ్డు మీద ట్రాఫిక్ పోలీసులు కూడా అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తారు. వాస్తవానికి ఈ రోజుల్లో మొబైల్ వాడని వాళ్ళంటూ ఎవరూ లేరు. మహా అయితే ఒక మొబైల్ ఎన్నాళ్ళు పనిచేస్తుంది? ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు మనం జాగ్రత్తగా వాడుకుంటే ఒక 4-5 ఏళ్ళు, అంతకుమించి పనిచేయదు. కానీ మనం ఎన్నాళ్ళు బ్రతుకుంటాం మనుషులు? సగటు మన వయసు 60 ఏళ్ళు అని చెప్తారు, సగటు జీవన వయసు. లేదు అవి 70 ఏళ్ళు 80 ఏళ్ళు మనం జాగ్రత్తగా ఉంటే మనం తీసుకునే ఆహార అలవాట్లు బట్టి. 4 ఏళ్ళు 5 ఏళ్ళు పనిచేసే మొబైల్ ఫోన్ని కింద పడకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటాం. ఒకవేళ కింద పడిపోతే ఒక బలమైన స్క్రీన్ కార్డ్ వేపిస్తాం, దానికి బలమైన కవర్ వేస్తాం, బ్లాక్ పౌచ్ చేస్తాం, బ్యాక్ నుంచి మొత్తం పౌచ్లు వేస్తాం, ఇంతలా దాని సేఫ్టీ చూసుకుంటాం కదా. అలాంటిది 60 ఏళ్ళకు పైగా బతికే మనం, అలాగే మన కోసం, మన మీద ఆధారపడే మన కుటుంబం కోసం మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఒక హెల్మెట్ పెట్టుకోవడానికి టూ వీలర్ మీద వెళ్ళే వాళ్ళకి చాలా బాధ వచ్చేస్తుంది. కొంతమంది హెల్మెట్లు పెడతారు కానీ దానికి క్లిప్ పెట్టరు. కొంతమంది హెల్మెట్ పెడతారు, ఈ మధ్యన ఆ హెల్మెట్ లోపల నుంచి ఫోన్ పెట్టి మొబైల్ వాడేస్తూ ఉంటారు. ఇప్పుడు మహా అయితే ప్రయాణం ఇంటి నుంచి ఆఫీస్ దగ్గరికి వెళ్ళడం ఒక పావు గంట అరగంట, లేదు హైదరాబాద్ లాంటి సిటీల్లో ట్రాఫిక్ ఎక్కువ ఉంటే ఒక 45 నిమిషాలు. ఇప్పుడు ఆ గంట ఫోన్ మాట్లాడకపోతే ఏంటి ప్రాబ్లం? ఫోన్ మాట్లాడితే చచ్చిపోతారు, ఫోన్ మాట్లాడకపోతే చచ్చిపోరు కదా. లేదు ఒక పక్కగా ఆగి మాట్లాడుకోవచ్చు, కానీ కుదరదు. ఇప్పుడు అదే ఇటువంటి కారణాలన్నీ మెన్షన్ చేస్తున్నారు. ఎందుకు అంటే హెల్మెట్ అనేది బరువు కాదు, ఒక బాధ్యతగా ఫీల్ అవ్వండి అని పోలీసులు చెప్తున్నారు. తాజాగా తేలిన లెక్కల్లో రోడ్డు ప్రమాదాల్లో కేవలం హెల్మెట్ లేక మరణించిన వారి సంఖ్య 44.5% ఉందట. రోడ్డు ప్రమాదాల్లో ఎక్కువ ద్విచక్ర వాహనదారులే. హెల్మెట్ ఉంటే వాళ్ళు బతుకుండేవారు, హెల్మెట్ లేకుండా ఎక్కువ చనిపోతున్నారట. అంటే రిస్క్ 6 రెట్లు ఎక్కువ ఉంటుంది హెల్మెట్ లేకపోవడం వల్ల. మోటార్ సైకిల్పై వెళ్తూ ప్రమాదానికి గురై కింద పడితే తలకు తీవ్ర గాయాలై ప్రాణాలకు ముప్పు అధికంగా ఉంటుంది. సరైన హెల్మెట్ వాడితే మరణం రిస్క్ని 6 రెట్లు తగ్గించే అవకాశం ఉంటుందట. మెదడు గాయాల ప్రమాదాన్ని 74% తగ్గిస్తుందట. ఇది ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO చెప్పిన వివరాలు. తలకు తగిలే గాయాలే ద్విచక్ర వాహనదారుల మరణాలకు ప్రధాన కారణమని తెలిపింది. అలాంటి ప్రమాదాల నుంచి తప్పించుకోవడంలో నాణ్యమైన హెల్మెట్లు కీలక పాత్ర పోషిస్తున్నాయనేది WHO 2023లో విడుదల చేసిన హెల్మెట్లు మాన్యువల్ రెండో ఎడిషన్లో స్పష్టం చేసింది. అంతేకాదు ఇప్పటికే అధికారులు కూడా, పోలీస్ అధికారులు కూడా దీని మీద తీవ్రంగా ఫైన్లు కూడా వేస్తున్నారు. ఫైన్లు కూడా పెంచేశారు. హెల్మెట్లు లేకుండా వెళ్ళినా, సిగ్నల్ జంప్ చేసినా, ఓవర్ స్పీడ్ వెళ్ళినా సరే, అయినా సరే ఎవరు తగ్గట్లేదు, హెల్మెట్ వినియోగానికి ఇష్టపడట్లేదు. ఈ నేపథ్యంలో తాజాగా WHO విడుదల చేసిన ఈ నివేదికని పోలీసులు అవగాహన కోసం ప్రజలకు తెలిసేలాగైతే ఇక్కడి నుంచి ఉపయోగించబోతున్నారు.